హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు అన్ని రకాల టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి షార్ట్ నోట్స్, రివిజన్ నోట్స్ అన్నీ మీకు ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా మన యొక్క యాప్లో మిత్రమా టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది. దాంట్లో దాదాపుగా పది గ్రాండ్ టెస్టులను కూడా అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా టాపిక్ వైజ్ టెస్టులు కూడా ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు ఆ యొక్క టెస్టులను రాయండి. మీకు టైం మేనేజ్మెంట్ తప్పకుండా ఆ యొక్క క్వశ్చన్స్ మీకు ఫైనల్ ఎగ్జామినేషన్లో వంద శాతం ఉపయోగపడతాయి మిత్రమా. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. తప్పకుండా ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేయండి. నేను ఇన్నిసార్లు చెప్పడానికి రీజన్ ఏంటంటే మీకు ఎగ్జామ్లో ఎగ్జామ్ ప్యాట్ మీరు రాసే టెట్ ఎగ్జామ్లో అలాంటి ప్యాటర్న్లోని క్వశ్చన్స్ ఉంటాయి. సో అవే క్వశ్చన్స్ కూడా దాదాపుగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి సో అందుకే నేను ఎన్నిసార్లు చెప్తున్నాను. ఎందుకు వస్తాయంటే మేము నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేటివి మీకు అందుబాటులో ఉంచాం కాబట్టి వస్తాయని చెప్తున్నాను. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, టెస్ట్ సిరీస్ వల్ల మన యొక్క టెస్ట్ రాసిన వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ కావచ్చు, అదేవిధంగా మన యొక్క టెస్ట్ సిరీస్ ఎగ్జామ్ ప్యా క్వశ్చన్ ప్యాటర్న్లోని క్వశ్చన్స్ రావడం కావచ్చు గత టెట్లో. సో ప్రజెంట్ మీరు రాయబోయే టెట్లో కూడా మీకు తప్పకుండా మన యొక్క టెస్ట్ సిరీస్ యూస్ఫుల్ అవుతుంది మిత్రమా. ప్రతి ఒక్కరు మన యొక్క టెస్ట్ సిరీస్ని రాసే ప్రయత్నం చేసి టెస్ట్లన్నీ రాయండి, మీరు వంద శాతం యూస్ఫుల్ అవుతుంది. రీఅటెంప్ట్ ఆప్షన్ ఇచ్చాము, మీకు రివిజన్ కూడా అవుతుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీకు ఆ యొక్క మన యొక్క టెస్ట్ సిరీస్ని లో కాస్ట్లో మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరు పది గ్రాండ్ టెస్ట్లను రాసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మా యాభై టాపిక్ వైజ్ టెస్టులు కూడా ఉన్నాయి. సో మీకు ఏదైనా టాపిక్ మీద కష్టంగా అనిపిస్తే ఆ యొక్క టాపిక్ని సంబంధించిన టెస్ట్ రాయండి, మీకు రివిజన్ అవుతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా పెరుగుతుంది మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే టీచర్లు లేరు, పిల్లలు ఎలా చేరుతారని ఒక మనకు ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి మిత్రమా. పాఠశాల నుంచి వర్సిటీ వరకు ఖాళీగా ఉన్న అధ్యాపక పోస్టులు వేల సంఖ్యలో ఖాళీలు ఉన్న భర్తీ అంతంత మాత్రమే. వర్సిటీలో సగానికి పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో అన్ని టీచర్ సంబంధించినటువంటి వేకెన్సీస్ ఇచ్చారు. మన స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఖాళీల వివరాలు కూడా ఉన్నాయి. స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి మిత్రమా. రాష్ట్రంలో ప్రభుత్వ విద్యా సంస్థలో పాఠాలు బోధించాల్సిన అధ్యాపకుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పాఠశాల స్థాయి నుంచి యూనివర్సిటీ స్థాయి వరకు teacher, lecturer lecturer assistant professor పోస్టుల వరకు ఖాళీగా ఉన్నాయి. పాఠాలు బోధించాల్సిన అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉండడంతో బోధించేవారు లేకపోవడంతో ప్రభుత్వ విద్యా సంస్థలకు విద్యార్థులు రావడం మానేస్తున్నారు. ప్రైవేటు విద్యా సంస్థల వైపు వెళ్తున్నారు. బోధించే అధ్యాపకులు లేకపోవడంతో గత కొన్ని సంవత్సరాలుగా పాఠశాల స్థాయి నుంచి యూనివర్సిటీల వరకు ప్రభుత్వ విద్యా సంస్థలో చేరుతున్న విద్యార్థుల సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తుంది. గత రెండేళ్లుగా ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కాలేజీలను కొత్తగా మంజూరు చేయగా వాటిలో బోధన, బోధనేతర సిబ్బందిని మంజూరు అనేది చేయలేదు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు జూనియర్ డిగ్రీ కాలేజీలతో కావచ్చు, ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలో కావచ్చు పోస్టులు మంజూరు చేయాలని కోరుతూ విద్యాశాఖ అధికారులు ప్రభుత్వానికి లేఖ రాశారు. ఇప్పటి వరకు వాటిలో పోస్టులను మంజూరు చేస్తున్నట్టు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు అయితే జారీ కాలేదు. ఇప్పటికే రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కాలేజీలో ఈ నెల రెండు నుంచి ప్రారంభ మన తరగతులు అయితే ప్రారంభమైన విషయం మనకైతే తెలిసింది. ఒకసారి పాఠశాల విద్యాశాఖలో మన స్కూల్ ఎడ్యుకేషన్లో టీచర్ పోస్టులు పదిహేను వేల వరకు టీచర్ పోస్టులు అనేటివి ఖాళీగా ఉన్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వ స్థానిక సంస్థ పాఠశాలలో దాదాపుగా సుమారు పదిహేను వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిలో సుమారు నాలుగు వేల వరకు పదోన్నతుల ద్వారా భర్తీ చేసే పోస్టులు ఉండగా మిగిలిన పదకొండు వేల వరకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాల్సిన టీచర్ పోస్టులు అనేటివి ఉన్నాయి. దాదాపుగా ఇంకా పదకొండు వేల పోస్టులు డిఎస్సి ద్వారా రిక్రూట్ చేయాల్సి ఉన్నటువంటి పోస్టులు. రాష్ట్రంలో ప్రభుత్వ స్థానిక సంస్థల పాఠశాలలు సుమారు ముప్పై వేల వరకు ఉన్నాయి. వాటిలో ఒక లక్ష ఇరవై వేల ఉపాధ్యాయ పోస్టులు మంజూరు కాగా వాటిలో ప్రస్తుతం ఒక లక్ష ఎనిమిది వేల మంది మాత్రమే పనిచేస్తున్నారు. అయితే అది కూడా గత ఏడాది సుమారు పదివేల టీచర్ పోస్టులను డిఎస్సి ద్వారా భర్తీ చేయడం మూలంగా అయినప్పటికీ ఇంకా సుమారు పదకొండు వేలకు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గత పదేళ్లలో ప్రభుత్వం పాఠశాలలో చేరుతున్న విద్యార్థుల సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తుంది. రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల సంఖ్య ముప్పై నాలుగు లక్షలు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఇరవై మూడు లక్షలకు పడిపోయింది అని మనకైతే దాదాపుగా ఇంకో పదకొండు వేల టీచర్ పోస్టులు అనేవి క్లియర్ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. సో దాదాపుగా మనకు డిఎస్సి ద్వారా చాలా పోస్టులు అయితే వేకెన్సీస్ ఉన్నాయి. ప్రభుత్వం ఆ ఖాళీలన్నింటిని నింపాలని నిరుద్యోగులు కోరుకుంటున్నారు. అదేవిధంగా రిటైర్మెంట్ అయ్యే ఖాళీలు ఇంకా చాలా ఉన్నాయి. సో ఆ రిటైర్మెంట్ ఖాళీలని అన్నీ కలుపుకుంటే పదిహేను వేలకు పైగా పోస్టులు అయితే మనకు ఆ క్లియర్ వేకెన్సీస్ అయితే ఉండబోతున్నాయి. ఇక జూనియర్ కాలేజ్కి సంబంధించిన పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూద్దాం ఒకసారి. రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై ప్రభుత్వ జూనియర్ కళాశాలలు కొనసాగుతున్నాయి. వాటిలో ఆరు వేల ఎనిమిది అధ్యాపక పోస్టులు మంజూరయ్యాయి. ప్రస్తుతం ఐదు వేల రెండు వందల ముప్పై నాలుగు మంది రెగ్యులర్ జూనియర్ లెక్చరర్ కొనసాగుతున్నారు. వీరిలో సుమారు మూడు వేల ఐదు వందల మంది వరకు రెండు వేల ఇరవై మూడులో కాంట్రాక్ట్ లెక్చర్ నుంచి రెగ్యులర్ అయిన వారే ఉన్నారు. ఒక వెయ్యి తొంభై రెండు మంది జూనియర్ లెక్చరర్లను ఈ ఏడాది ఏప్రిల్లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమించారు. దీంతో ప్రస్తుతం సుమారు ఐదు వేల రెండు వందల ముప్పై నాలుగు మంది రెగ్యులర్ జూనియర్ లెక్చరర్లు అనేవారు కొనసాగుతున్నారు. రైట్, ఇక్కడ వారు కాకుండా మరో ఏడు వందల డెబ్బై నాలుగు జేఎల్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కళాశాలలో ఉన్నటువంటి వేకెన్సీని ఒకసారి చూ చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజీల పరిస్థితుల మరీ దారుణంగా ఉంది. ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో అరవై శాతం వరకు లెక్చరర్ పోస్టులు అనేటివి ఖాళీగా ఉన్నాయి. రాష్ట్రంలో నూట నలభై తొమ్మిది ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు కొనసాగుతున్నాయి. వాటిలో ప్రభుత్వం నాలుగు వేల ఒక వంద పదిహేను మంది డిగ్రీ లెక్చరర్లను పోస్టులను మంజూరు చేసింది. ప్రస్తుతం సుమారు పదిహేను వందల ముప్పై ఒకటి మంది రెగ్యులర్ రెగ్యులర్ లెక్చరర్స్ ఉన్నారు. వారిలో కూడా సుమారు నాలుగు వందల యాభై మంది రెండు వేల ఇరవై మూడు కాంట్రాక్ట్ లెక్చరర్ నుంచి రెగ్యులర్ అయిన వారే ఉన్నారు. వారు కాకుండా రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు డిఎల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దాదాపుగా రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు డిగ్రీ లెక్చరర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో దాదాపుగా నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్లో డిఎల్కి సంబంధించి భారీ నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది. So set net qualify qualify కాని అభ్యర్థులు తప్పకుండా సెట్ నెట్కు అప్లై చేయండి. నెట్ నోటిఫికేషన్ ఉంది ప్రజెంట్. సో దాన్ని అప్లై చేసుకొని క్వాలిఫై అయ్యే ప్రయత్నం చేయండి. ఫ్యూచర్లో మనకు రాబోయే నోటిఫికేషన్ డిగ్రీ లెక్చరర్ అనేది ఉండబోతుంది. సో రాష్ట్రంలో కొనసాగుతున్న విశ్వవిద్యాలయ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ కూడా ఖాళీగా ఉండడం అయితే జరిగింది మిత్రమా. ఇట్లా దాదాపుగా స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి యూనివర్సిటీ వరకు అన్ని దాంట్లో చాలా వేకెన్సీస్ ఉన్నాయి, టీచర్స్ వేకెన్సీస్ ఉన్నాయి. సో తప్పకుండా వీటిని రిక్రూట్మెంట్ చేయకుండా మన యొక్క స్కూళ్ళలో పిల్లలు ఎలా చేరుతారనేది ఈ ఆర్టికల్ యొక్క సారాంశం. సో దాదాపుగా మనకు చూసుకున్నట్లయితే పాఠశాల విద్య మన డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి పదిహేను వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జూనియర్ కాలేజీలలో ఏడు వందల డెబ్బై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా డిగ్రీ కాలేజీలో రెండు వేల మనకు రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు డిఎల్ పోస్టులు అయితే ఖాళీగా అయితే ఉన్నాయి. సో దాన్ని గమనించండి. వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోను లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ సర్దుబాటు దిద్దుబాటు విద్యార్థుల సంఖ్య ఆధారంగా ఉపాధ్యాయుల డిప్యుటేషన్. ఇది కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఎన్ని పోస్ట్ ఇప్పుడు ఇప్పటి వరకు ఎంతమంది టీచర్లు పనిచేస్తున్నారు, ఇంకెన్ని ఖాళీలు ఉన్నాయనే అంశాన్ని ఒకసారి మనం చూసుకుందాం. మిగతా అంశాలు మనకు అనవసరమైనవి చూద్దాం, అవసరమైనవి చూద్దాం. చూడండి, ఇక్కడ ఉన్నత పాఠశాలలు ఏడు వందల ఇరవై తొమ్మిది ఉన్నాయి. ప్రాథమిక ప్రాథమిక ఉన్నత పాఠశాలలు, ఎస్జిటిలు, పిఎస్హెచ్ఎంలు, స్కూల్ అసిస్టెంట్లు, పీజీహెచ్ఎంలు కలిపి ఆ కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో రెండు వేల నాలుగు వందల నలభై ఏడు మంది టీచర్లు పనిచేస్తున్నారు. ప్రస్తుతము రెండు పనిచేయాల్సి ఉండగా రెండు వేల డెబ్బై రెండు మంది మాత్రమే పనిచేస్తున్నారు. సో ఇంకెన్ని ఖాళీలు ఉన్నాయి? మొత్తం క్యాడర్లలో కలుపుకొని మూడు వందల డెబ్బై ఐదు పోస్టులు ఇంకా ఖాళీగా ఉన్నాయి. సో గత ఏడాది జియో త్రీ వన్ సెవెన్ ప్రభావంతో మన జిల్లా నుంచి దాదాపుగా అంటే కొమ్రంభీం ఆసిఫాబాద్ నుంచి అరవై ఐదు మంది భార్యాభర్తలు ఇతర జిల్లాలకు వెళ్ళడం అనేది జరిగింది. అంటే దాదాపుగా మనకు క్లియర్ వేకెన్సీస్ అన్ని పోస్టులు కలుపుకొని ఎస్ఏ, పీజీహెచ్ఎం, ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం, ఎస్జిటి పోస్టులు అన్నీ కలుపుకొని మూడు వందల డెబ్బై ఐదు పోస్టులు ప్రజెంట్ ఖాళీగా ఉన్నాయి. సో దాంట్లో కొన్ని దాదాపుగా ఎస్జిటి పోస్టులు వందకు పైనే ఉంటాయి. సో దీంట్లో మూడు వందల డెబ్బై ఐదులో ఎక్కువ పోస్టులు ఉండేటివి స్కూల్ మన ఎస్జిటికి సంబంధించిన ఖాళీలే ఉంటాయి. సో వే మొన్న జరిగినటువంటి ప్రమోషన్లో కూడా ఎస్జిటి ఖాళీలు చాలా వేకెన్సీస్ అయ్యి దాంతోపాటు చాలామంది రిటైర్మెంట్ అయ్యారు. దాదాపుగా కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఎస్జిటికి సంబంధించిన ఖాళీలు వంద నుంచి నూట యాభై మధ్యలో మీ యొక్క ఖాళీలు అయితే ఉండే అవకాశం ఉంది. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. సో ఇక్కడ ఈ ఏడాది మళ్ళీ ఎన్రోల్మెంట్ కూడా పెరిగే అవకాశం ఉంది. అన్ని స్కూళ్ళలో, ప్రభుత్వ స్కూళ్ళలో ఎన్రోల్మెంట్ ఈ సంవత్సరం పెరగబోతుంది. కాబట్టి ఇంకా వేకెన్సీస్, ఇంకా ఖాళీలు ఆల్మోస్ట్ ఉన్నటువంటి అన్ని ఖాళీలను నింపే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీరు ఎస్జిటి పోస్టులు వంద పైనే ఉంటాయి. దాన్ని మాత్రం మీరు దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ ఓపెన్ స్కూల్ ఫలితాలు అయితే విడుదల కావడం జరిగింది. ఓపెన్ ఇంటర్కి సంబంధించి, ఓపెన్ టెన్త్కి సంబంధించి నిన్న ఫలితాలు అయితే విడుదలయ్యాయి. సో ప్రభుత్వ స్పోర్ట్స్ స్కూళ్ళలో ప్రవేశానికి దరఖాస్తుల ఆహ్వానం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి నాలుగవ తరగతిలో ప్రవేశం ఈ నెల ఏడు నుంచి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ల ప్రక్రియ ఉంది. సో ఎవరైనా పిల్లలు ఉంటే ఆ నాలుగో తరగతిలో ప్రవేశం, మూడో తరగతి కంప్లీట్ అయ్యి నాలుగో తరగతిలో చేరాలనుకున్న పిల్లలకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తెలియజేయండి. W W dot Telangana dot gov వెబ్సైట్లో మీరు అప్లికేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. పదహారు నుంచి పంతొమ్మిది వరకు మండల స్థాయిలో స్పోర్ట్స్ ఎంపిక ఉంటుంది. దాని తర్వాత ఎంపికైన స్టూడెంట్స్ని జూన్ ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు జిల్లా స్థాయిలో, ఇక్కడ ఎంపికైన విద్యార్థులకు రాష్ట్ర స్థాయిలో జూలై జూలై ఒకటి నుంచి ఐదు వరకు సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. కానీ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ ఎస్ఎస్సి సిజిఎల్ రెండు వేల ఇరవై ఐదు రిక్రూట్మెంట్కి సంబంధించిన ఒక ప్రకటన అయితే విడుదల కావడం జరిగింది. చూసుకున్నట్లయితే ఎస్ఎస్సి సిజిఎల్ నోటిఫికేషన్ విడుదల వచ్చేసరికి జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. So application window June June తొమ్మిది నుంచి జూలై నాలుగు వరకు అప్లికేషన్ మనం చేసుకోవచ్చును. నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామ్ పరీక్ష టీ ఆగస్టు పదమూడు నుంచి ఆగస్టు ముప్పై వరకు ఉంటాయి ఆన్లైన్లో. అభ్యర్థులు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పూర్తి చేయడానికి ఇరవై ఐదు రోజుల సమయం ఉంటుంది. టైర్ వన్ పరీక్ష కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహిస్తారు. సరే, అర్హత వయోపరిమితి చూసుకున్నట్లయితే వివిధ ప్రొఫెషనల్ డిగ్రీ కోర్సులు చదివిన వారికి అర్హత ఉంటుంది. డిగ్రీ లేదా బీటెక్ పోస్టును బట్టి వయోపరిమితి ఉంటుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం సడలింపు ఉంటాయి, అంటే క్యాస్ట్ రిజర్వేషన్ వారీగా. అభ్యర్థులు అధికారిక నోటిఫికేషన్లో వీటిని మనం చూసుకోవచ్చును. సో ఎస్ఎస్సి సిజిఎల్ పరీక్ష విధానం ఎలా ఉండబోతుందంటే, సో జనరల్ ఇంటెలిజెంట్ రీజనింగ్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఉంటాయి, అదే క్వాంటిటేటివ్ అదే అప్టిట్యూడ్ ఉంటాయి, ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ అని ఉంటుంది. సో ఇది పరీక్ష యొక్క విధానం. సో దరఖాస్తు చేసుకునే విధానం కూడా చూసుకున్నట్లయితే అభ్యర్థులు జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి మొత్తము ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించవచ్చును. రెండు వేల నాలుగు జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లికేషన్ అనేది మనము అప్లోడ్ చేయ అప్పటి వరకు డేట్ అయితే ఉంది. సో తయారీ కోసం టాప్ చిట్కాలు అని ఒక అంశం అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే ఎస్ఎస్సి సిజిఎల్కి సంబంధించి మనకు జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ అయింది కాబట్టి తప్పకుండా దీనికి ప్రిపేర్ అయ్యే మిత్రులు ప్రిపేర్ అవ్వండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి సంవత్సరం ఉండేటువంటి అంశాలు. సో మన దానిలాగా జాబ్ క్యాలెండర్ ఉండదు, పర్ఫెక్ట్గా వారు ఎగ్జామ్స్ అన్ని కండక్ట్ చేయడం, రిక్రూట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది సెంట్రల్కి సంబంధించి. కానీ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మిత్రమా, తప్పకుండా మన యొక్క యూట్యూబ్ ఛానల్ కావచ్చు, మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించే మెటీరియల్స్ కావచ్చు, మన యొక్క టెస్ట్ సిరీస్ కావచ్చు, మీకు క్వాలిటీగా మీకు టెట్లో ఎగ్జామ్ మార్కులు పెరిగే విధంగా, మీకు డిఎస్సిలో జాబ్ వచ్చే విధంగా Zafar Education అనేది మీకు అందిస్తూ ఉంటుంది. సో అప్పటి వరకు మీకు జాబ్ వచ్చే వరకు Zafar Education ఖచ్చితంగా మీకు సపోర్ట్గా ఉంటుంది మిత్రమా, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. తప్పకుండా మీరు మన యొక్క టెస్ట్ సిరీస్ని కావచ్చు, మన యొక్క వాట్సాప్ గ్రూప్ని కావచ్చు, మన యొక్క యూట్యూబ్ ఛానల్ని కానీ ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అనేది ఉంటుంది మిత్రమా. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you, thank you so much.